వందల కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రస్తుతం మన ఎన్నికలలో మనకు వ్యతిరేకంగా పని చేయాలని పనిచేయాలని డబ్బులు పెట్టి రైతు బంధువుల ద్వారా ఎవరి అయితే డబ్బులు ఇస్తున్నాడో వాళ్ళందరికి నేనే డబ్బులు ఇస్తా మీరు ఎవరు భయపడకండి అని వాళ్ళకు భరోసా ఇచ్చి రాజేడు బదులు డాక్టర్ పల్లరాజేశ్వర రెడ్డి గారే ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఈ డాక్టర్ పొల్ల రెడ్డి కూడా నా పైన విమర్శలు చేస్తున్నాడు రాజేశ్వర రెడ్డి నీకు వందల కోట్ల ఆస్తులు ఉంటే ఉండవచ్చు కానీ నీకు నన్ను విమర్శించే స్థాయి నీది కాదు నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు నువ్వు ఎంత అవినీతి బిఆర్ఎస్ పార్టీని అడ్డ పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించినావో నాకు తెలుసు అంత మన వేలేరు మండలానికి మన సిల్పూర్ మండలానికి గోదావరి జలాలు రాని ప్రాంతాలకు స్థానించడానికి నూట నాలుగు కోట్ల రూపాయలతో ఒక ఎత్తి కోతల పథకం వస్తే ఆ కాంట్రాక్టర్ దగ్గర వల్ల రాయేశ్వర గారు కమిషన్ తీసుకున్నాడు అని సభేశ్వర నీకు ధైర్యం ఉంటే చెప్పు నువ్వు తీసుకోలేదు అని నువ్వు తీసుకున్నట్టుగా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను రాజీనామా చేస్తావాతల పథకంలో అదే ఎత్తిపోతల పథకంలో నేను ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా నువ్వు నిరూపిస్తే నేను ఇక్కడే రాజీనామా చేసిపోతానని చెప్పి రాజేశ్వరెడ్డి గారికి సవాల్ చూస్తున్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడరు నీ బ్రతుకు నాకు తెలుసు నీ దుర్మార్గం నాకు తెలుసు నీ అవినీతి నాకు తెలుసు ఏ నీ ఏమైనా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నానా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా నేనెక్క లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తమ్మునికి వ్యాపార లావాదేవీలో వాటాలు ఇచ్చిందా నేనేమన్నా మన ఊరు మన బడిలో కాంట్రాక్టర్లు ఎవరు తీసుకున్నారు రాయేశ్వర రెడ్డి గారి తమ్ముడు తీసుకున్నాడు ఆ రాయేశ్వర రెడ్డి మీద కేసు అయింది ఆయన మీద ఇప్పుడు పోలీస్ స్టేషన్లో లో ఈ ప్రబుద్ధుడు పల్ల రాయేశ్వర కూడా భూ కబ్జాలకు పాల్పడ్డాడని మా భూమి అక్రమంగా ఆక్రమించుకున్నాడని వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేస్తే ఈయన మీద కూడా కేసు అయింది పల్ల రాయేశ్వరుడు ఒక దొంగ రాజయ్య ఒక దొంగ తోడు దొంగలు వస్తున్నారు సుమా జాగ్రత్త అని చెప్పి నేను పేదం కనుక్కోండి ఇవ్వచ్చు వరక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను గారిని రాజయ్య గారు మా సోడశపల్లి నీ గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్ వేదికగా మాట్లాడుతున్నా నీ దగ్గర సమాచారం ఉంటే నేను అవినీతికి పాల్పడ్డట్టు కానీ ఎవరికంటే నేను ఒక పది లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా కానీ నీ దగ్గర సమాచారం ఉంటే బయట